హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసరికి చీర కట్టుకునే ఆడవాళ్ళందరికీ ఉపయోగపడేటటువంటి ఇప్పటి వరకు ఎవ్వరూ చెప్పనటువంటి మూడు అద్భుతమైన చిట్కాలు చెప్పబోతున్నానండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటాయండి. ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతున్నాయి ఉపయోగపడతాయండి ఈ చిట్కాలు. తప్పకుండా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి ఈ వీడియో. ఫస్ట్ ఫస్ట్ టిప్ వచ్చేసరికి మనం చీర కట్టుకునేటప్పుడు పిన్నీస్ అనేది పెట్టుకుంటాం కదండి. ఆ పిన్నీస్ అనేది ఇప్పుడు నేను చూపించాను చూడండి. ఈ టైప్ ఆఫ్ శారీస్కి వచ్చేసరికి పిన్నీస్ అనేది లోపల రౌండ్గా ఉంటుంది కదండి, ఆ లోపలికి పోతుందండి. అలా పోయినప్పుడు మనం తీయాలంటే చాలా కష్టం అవుతుందండి. చీరకి రంధ్రమైన పడుతుంది, లేదంటే మనకి పోగులు అనేవి ఉంటాయి కదండి, చీరకు పోగులు అనేవి లేచి వచ్చే ఉంటే అలా లేచి రావడం అలా జరుగుతుందండి. మంచి మంచి చీరలు ఊరికే పాడైపోతాయండి. అలా లేకుండా మీరు ఈ టిప్పు ఫాలో అయ్యారు అని అంటే అలాంటి ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుందండి. తప్పకుండా నేను చెప్పే ఈ టిప్ ఫాలో అవ్వండి. ఫాలో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. చూడండి, మనకి రౌండ్గా ఉంటుంది కదండి, ఆ రౌండ్గా ఉండే ప్లేస్లో మన దగ్గర ఒక నెయిల్ పాలిష్ ఉంటే చాలండి. ఆ నెయిల్ పాలిష్ని ఆ రౌండ్గా ఉంటుంది కదండి, ఆ ప్లేస్లో అప్లై చేయాలండి. చూపిస్తున్నాను చూడండి. అలా అప్లై చేశారంటే మీకు అలాంటి ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుందండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని పిన్నీసులకు మనం అలా రెడీ చేసుకొని పెట్టుకోవాలండి. అలా రెడీ చేసుకొని పెట్టుకున్నారంటే ఈజీగా ఉంటుందండి. మన అదే నెయిల్ పాలిష్ అనేది పెట్టుకున్న తర్వాత కొంచెం ఆరేంత వరకు ఉంచాలండి. కొంచెం ఆరిన తర్వాత మనం శారీకి పెట్టేసుకుంటే సరిపోతుందండి. మనకి ఎన్ని కావాలంటే అన్ని రెడీ చేసేసుకోవచ్చు అండి. రెడీ చేసుకొని పెట్టుకున్నామనంటే అటువంటి ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుందండి. తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. చూడండి, నేను ఒక మూడు పిన్నీసులకు ఇలా రెడీ చేసి పెట్టుకుంటున్నానండి. పెట్టుకొని కొంచెం ఆరిన తర్వాత మనం పెట్టుకోవాలండి. లేదంటే నెయిల్ పాలిష్ చీర కంటుకుంటుంది కదండి, అందుకోసమని కొంచెం ఆరిన తర్వాత పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. చూడండి, నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇంకా మంచి మంచి tips ఉన్నాయండి ఈ వీడియోలో, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇవి తప్పకుండా యూజ్ అవుతాయండి, ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యేటటువంటి మంచి tips తో వచ్చానండి. తప్పకుండా ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇలా పెట్టేసుకున్నానండి. పెట్టేసుకున్న తర్వాత ఒక నిమిషం ఉంచేసుకుంటే మనకు ఆరిపోతుందండి. ఆరిపోయిన తర్వాత మనం పెట్టేసుకున్నాము అని అంటే చూడండి, ఈ టైప్ ఆఫ్ శారీస్ అండి. నేను మీకు చూపిస్తున్నాను చూడండి. క్లాత్ కూడా అలా ఉండే శారీస్కి అయితే ఈజీగా టక్కున పోతుందండి. మనం మామూలుగా పెట్టినా సరే అది లోపలికి పోతుందండి. అలాంటప్పుడు అయితే ఈ టిప్ అయితే చాలా బాగా పనిచేస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా పెట్టేసుకున్నాము అని అంటే మనం ఆరిన తర్వాత పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఈజీగా వచ్చేస్తుందండి. అలా లోపలికి వెళ్ళే ప్రాబ్లం అనేది ఉండదండి. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇలా పెట్టేసుకుంటే సరిపోతుందండి. బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా పెట్టేసుకోవడమేనండి.
ఇప్పుడు ఇంకొక టిప్లోకి వెళ్దామండి. ఈ టిప్ ఏంటంటే మనకి మనము కుచ్చులు పోసుకున్న తర్వాత అది మందంగా ఉంటుంది కదండి, మనం పిన్నీస్ పెట్టుకోవాలి అని అనుకుంటాము. పెట్టి పెట్టుకోవాలి అని అనుకున్నప్పుడు మనకి మందంగా ఉంటే పిన్నీస్ అనేది దూరదండి. దూరకుండా ఉండడము, పిన్నీస్ అనేది విరిగిపోవడము, పిన్నీస్ అనేది వం వంగిపోయినట్టు అయిపోవడము అలా జరుగుతుంది కదండి. మందంగా ఉన్నప్పుడు మందంగా ఉన్నప్పుడు మనం పిన్నీస్ పెట్టాలంటే ఇబ్బంది పడతామండి. అలాంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ చిట్కా అనేది ఫాలో అయితే సరిపోతుందండి. ఏం లేదండి, మన దగ్గర చూడండి నేను పెట్టి చూపిస్తున్నాను. ఇది మందంగా ఉంది చూడండి. మందంగా ఉండాలని నేను అలా ఊరికే జస్ట్ ఫోల్డ్ చేసి చూపిస్తున్నానండి మీకు మందం తెలియాలి అని. అలా మనం ట్రై నేను ట్రై చేస్తున్నా చూడండి, అదైతే లోపలికే పోవడం లేదండి. అలాంటప్పుడు మనం ఈ టిప్ అయితే ఫాలో అయ్యామంటే ఈజీగా మనకి లోపల పెట్టేసుకోవచ్చండి పిన్నీస్ అనేది. చూడండి, మనం సబ్బు ఉంటుంది కదండి, ఆ సబ్బుకు అనేది మనం పిన్నీస్ని ఇలా కుచ్చాలండి. నేను చూపిస్తున్నాను చూడండి, ఆ విధంగా ఒక టూ టైమ్స్ అలా కుచ్చేసి మనం saree కి పెట్టుకున్నామనంటే ఈజీగా ఎంత మందంగా మందమైన చీర అయినా సరే మనం ఈజీగా పిన్నీస్ పెట్టుకోవచ్చండి. చూడండి, ఇలా ఈజీగా మీకే మీరు చూస్తే మీకు అర్థమవుతుందండి. ఇలా ఈజీగా పెట్టేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. చూడండి, ఈ విధంగా పెట్టేసుకోవచ్చండి. ఈ టిప్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు నేను చెప్పిన ఈ మూడు టిప్స్లో ఏ టిప్ అయితే నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకొక టిప్ వచ్చేసరికి మనం జనరల్గా ఫంక్షన్స్కి అలా వెళ్ళేటప్పుడు హడావిడిగా వెళ్తామండి. అప్పుడు మనం saree పెట్టుకోటి చూస్తే మనకైతే నాడా ఉండదండి. అలాంటప్పుడు ఎక్కించుకోవాలంటే ఈజీగా మీరు పిన్నీస్తో ఎక్కించారు అని అంటే ఈజీగా వన్ మినిట్ ఖచ్చితంగా పడుతుందండి. నేనైతే ఫాస్ట్గానే ఎక్కించానండి. ఎంత ఫాస్ట్గా అంటే అంత ఫాస్ట్గా ఎక్కించా, అయినా కూడా నాకు వన్ మినిట్ పట్టిందండి. మీకు చూస్తే మీకే అర్థమవుతుంది, వన్ మినిట్ పడుతుందండి. ఈ టిప్ నేను ఇంకొక టిప్ చెప్తానండి. ఇప్పుడు చూపిస్తున్నానండి మీకు ఇలా ఎక్కించుకుంటే వన్ వన్ మినిట్ పడుతుంది అని. నేను ఇంకొక టిప్ చెప్తానండి. ఆ టిప్తో అయితే మీరు విత్ ఇన్ సెకండ్స్లోనే ఎక్కించుకోవచ్చండి. తప్పకుండా ఆ టిప్ ఫాలో అవ్వండి. ఇది మీకు జస్ట్ చూపించాలని నేను ఇలా చేస్తున్నానండి. ఎంత టైం పడుతుందని మీకు చూపించేదానికి ఇలా ఎక్కించుకుంటామండి. జనరల్గా అయితే మనం ఎవరైనా సరే ఇలా ఎక్కించుకుంటామండి. నెక్స్ట్ నేను చెప్పబోయే టిప్ ఫాలో అవ్వండి. విత్ ఇన్ సెకండ్స్లో ఈజీగా ఎక్కించుకోవచ్చండి. మనకు హడావిడి ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ ప్రాబ్లం అయితే ఎవరైనా ఫేస్ చేస్తారండి. అలాంటప్పుడు మీకు బాగా ఉపయోగపడుతుందండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఇలానే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు చే మీరు చేసే ఒక్క లైక్ నా ఛానల్ గ్రోత్ అవ్వడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా నా ఛానల్ని సపోర్ట్ చేయండి. నా ఛానల్లో మంచి మంచి tips ఉన్నాయండి. అవి చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. మీకు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలో తప్పకుండా కామెంట్ చేయండి. ఆ టైప్ ఆఫ్ వీడియోస్ చేయడానికి నేను తప్పకుండా ట్రై చేస్తానండి. తప్పకుండా నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి నేను మీ ముందుకు వస్తానండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళే నైంటీ నైన్ పర్సెంట్ చూ చూడడం లేదండి. నైంటీ నైన్ పర్సెంట్ చేసుకుని వాళ్ళే చూస్తున్నారండి. చేసుకున్న వాళ్ళు వన్ పర్సెంటే చూస్తున్నారండి. చూడండి, నా ఛానల్ని చూసి ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడు చూడండి, నేను చూపిస్తున్నాను చూడండి. మనము నాడా ఉంటుంది కదండి, దానికనేది పెన్ను కుచ్చేసుకొని మనం క్యాప్ పెట్టేసుకొని ఇలా ఎక్కించుకున్నామంటే ట్వంటీ ఫైవ్ ట్వంటీ సెకండ్స్లోనే మీరు ఈజీగా ఎక్కించుకోవచ్చండి. మీరు చూస్తే మీకే అర్థమవుతుంది ఎంత ఈజీగా ఎక్కించుకోవచ్చో. తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఇలా ట్రై చేసి ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పటివరకు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో ఉండే వీడియోస్ కూడా ఒకసారి చూడండి. మీకు ఈ టిప్స్లో ఏ టిప్ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. చూడండి ఎంత ఈజీగా ఎంత త్వరగా ఎక్కించుకున్నామో మీరే చూస్తే మీకే అర్థమవుతుందండి. Thank you అండి.